రికవర్ అవుతున్నారు. ఆ, నాకు నమ్మకం ఉంది, వాళ్ళు ఆ, రేపటి లోపల మ్యాక్సిమం పిల్లలు పూర్తిగా రికవర్ అయి అయిపోతారు. క్రియేటినిన్ లెవెల్ స్లోగా తగ్గిపోతూనే ఉన్నాయి. షాక్ ఇనిషియల్గా ఉండేది, ఇప్పుడు షాక్ తగ్గిపోయింది. ఆ తర్వాత కొందరికి ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్స్ ఉంది, దానివల్ల అరిథ్మియాస్ లేకపోతే ఆల్టర్డ్ సెన్సోరియం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎలక్ట్రోలైట్ కరెక్షన్ జరుగుతున్నది. స్లోగా సెన్సోరియం నార్మలైజ్ అయిపోతుంది. ఆ, తర్వాత ఒక అబ్బాయికి ఫిట్స్ కూడా వస్తున్నాయి దానివల్ల, సో అది కూడా తగ్గిపోతుంది. సో ట్రీట్మెంట్ బాగానే నడుస్తుంది. ఆ, నాకు నమ్మకం ఉంది, ఆ, రేపటి లోపల మ్యాక్సిమం పిల్లలు ఫుల్ రికవరీ జరుగుతుంది.
సార్, ఈ పీడియాట్రిషియన్, పీజీలు సమ్మెలో ఉన్న వాళ్ళు, అలాగే నెఫ్రాలజిస్ట్ కూడా ఇప్పుడు సడన్గా వచ్చి వాళ్ళు చూస్తున్నారు, సేవల్లో వచ్చారు.
జాయిన్ అయ్యారు.
దాన్ని ఎలా చూడొచ్చు?
అది చాలా హర్షణీయం. ఎందుకంటే డాక్టర్స్ ఎప్పుడైనా పేషెంట్ ఫస్ట్, సొంత లైఫ్ కంటే పేషెంట్ లైఫ్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. మన దేశంలో, మన ప్రపంచంలో మోస్ట్ నోబెల్ ప్రొఫెషన్ వచ్చేసి మెడికల్ ప్రొఫెషన్. అందుకే డాక్టర్స్కి మనం అందరం గౌరవించాలి. అండ్ డాక్టర్స్ వచ్చేసి నెక్స్ట్ టు గాడ్ అని మన ప్రపంచంలో మా ఎప్పుడైనా మనం ఆ విధంగా ఆలోచించాలి. ఎందుకంటే భగవంతుడు కాకుండా లైఫ్ గివర్ ఎవరైనా ఉంటే డాక్టర్స్ మాత్రమే. They can give life. వాళ్ళు కాకుండా ఇంకెవరు లైఫ్ ఇవ్వలేరని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి.
సార్, ఈ కోల్కతాలో జరిగిన సంఘటన ఆధారంగా ఈ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద సెక్యూరిటీ పరంగా ఎటువంటి దృష్టి ఏమైనా
కట్ చేసి పెట్టుకో.
ఇప్పుడు కోల్కతా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మేము కేజీహెచ్ సూపరింటెండెంట్ గారికి ఫోన్ చేసి, మేము ఇమీడియట్గా కేజీహెచ్కి రావాలి, ఆ సెక్యూరిటీ లోపాలు ఆ, గురించి నాకు కంప్లైంట్స్ వస్తున్నాయి స్టూడెంట్ తరఫున, డాక్టర్స్ తరఫున, వచ్చి చెక్ చేయాలని చెప్తే ఆయన వెంటనే స్పందించి ఆ, ఒకరోజు మీటింగ్ పెట్టారండి.
పెట్టారా? ఎట్లా?
ఆ రోజు doctors, under graduate students, post graduate trainees, paramedical staff, private security guard, ఇచ్చిన ఏజెన్సీ, తర్వాత management, superintendent K G H and principal A M C అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. అది ట్వెల్త్ ఆగస్ట్ పెట్టాము. తర్వాత టూ డేస్ బ్యాక్ నేను రాత్రిపూట వచ్చి మొత్తం hostel premises, college premises, hospital premises అన్నీ తిరిగి, ముఖ్యంగా lighting, number two C C T V camera installation, ఆ footage twenty four seven monitor చేయడం, నెక్స్ట్ వచ్చేసి ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ చాలా చోట్ల పెంచడం, నెక్స్ట్ కొందరు సరిగ్గా పనిచేయడం లేదు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్, వాళ్ళను మార్చేసి ఎవరు అంకిత భావంతో పనిచేస్తారు, ఫిజికల్గా ఫిట్, మెంటలీ అలర్ట్, తక్కువ వయసు ఉన్న వాళ్ళు, వాళ్ళను గుర్తించి అటువంటి సెక్యూరిటీ గార్డ్స్ డిప్లాయ్ చేయడం. తర్వాత లైటింగ్, చాలా చోట్ల చీకటిగా ఉంది, అక్కడ లైటింగ్ పెట్టడం. ఎక్కడ ఎక్కడ పొదలు ఎక్కువ ఉన్నాయి, అడవిలాగా ఉంది, అంత పొదలు క్లియర్ చేయడం. అండ్ ఫైనల్గా కొన్ని చోట్ల గోడలు గోడలు నుండి దూకి కొందరు వస్తున్నారు, అక్కడ గోడలు హైట్ పెంచేసి అక్కడ అవసరం ఉంటే స్పియర్స్ కానీ స్పైక్ పెట్టేసి ఎవరు లోపలికి రాకుండా చూడడం. అండ్ ఇంకొక కొన్ని చోట్ల బయట నుండి అవుట్ సైడర్స్ వస్తున్నారు, అక్కడ కూడా లోకల్ వాళ్ళతో మాట్లాడి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో ఆ ఇష్యూ సెటిల్ చేసి బయట నుండి ఎవరు రానియకుండా చూడడం. కొన్ని చోట్ల పనులు జరుగుతున్నాయి, అక్కడ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. పొద్దున నుండి సాయంత్రం దాకా పనిచేసి అందరూ వెళ్ళిపోవాలి, రాత్రిపూట ఎవరు ఉండడానికి లేదు. ఇంకొక అలిగేషన్ వచ్చింది, ఆటోస్ తిరుగుతున్నాయి. చెప్పాను, ఆటోస్ మాత్రం పేషెంట్ పార్టీ వస్తే పేషెంట్ వస్తే దింపేసి వెళ్ళిపోవడం, ఆటో ఇక్కడ ఉండడానికి లేదు. అదే మాదిరిగా ప్రతిరోజు రాత్రిపూట police plus private security guard కలిసి పెట్రోలింగ్ మొదలు పెట్టడం జరిగింది. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగనీయకుండా చూడడం మా బాధ్యత. డాక్టర్స్కి డాక్టర్స్కి ముఖ్యంగా lady doctors, nurses and lady staff of K G H and Andhra Medical College వాళ్లకు రక్షణ కల్పించడం వైజాగ్ నగర పోలీస్కి ఫస్ట్ ప్రయారిటీ. అది విజయవంతంగా చేయడానికి, సరే సక్రమంగా చేయడానికి అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కూడా చెప్పాము, లెటర్ కూడా రాస్తున్నాం. ఏఎంసీ ప్రిన్సిపల్ గారికి, మెడికల్ ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి లెటర్ రాస్తున్నాం. మనం అందరం కలిసి కోఆర్డినేట్ చేసి ఇక్కడ ప్రస్తుతానికి ఉన్న కొన్ని లోపాలు ఉన్నాయి ఇన్ the security infrastructure, అవి రెక్టిఫై చేసి ఫుల్ ప్రూఫ్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తాం.